హాయ్ అండి. ఇక్కడ పార్క్ చూసారా? పువ్వుల మొక్కలతో చాలా చాలా బాగుంది కదా! ప్రతిదీ మీకు నేను లైవ్‌లో చూపిస్తాను. సో చూడండి ఎంత బాగుందంటే మనకి ఒక మనకి ఇక్కడ మోడల్ అయితే కాదండి. మన ఇండియా మోడల్ అయితే కాదు ఇది. సో చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. కొత్త కొత్త వింత వింతగా ఉన్నాయండి అన్నీ కూడాని. మనకైతే ఇక్కడ మన ఇండియాలో అయితే ఈ పార్క్ అతి తక్కువగా ఉన్నాయండి. అండ్ ఇవి ప్రతి పువ్వుల మొక్క కూడా చాలా చాలా ముఖ్యంగానండి. ఈ ఆకులు అనేవి కూడా ఎప్పుడు ఎండిపోకుండా అలా ఉంటాయంట ఎక్కువ నిత్యం. ఎందుకంటే దీనికి మనం నీళ్లు కూడా పెట్టక్కర్లేదండి ప్రత్యేకంగానే. సో వర్షాలు కదా ఇప్పుడు, సో అందు గురించి అని చాలా బాగుందండి పార్క్ అంతా కూడా. భలే ఉంది కదండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందులోకి మనకేమో ఇటు సైడ్ ఎప్పుడు ఎంత మంచిగా ఎప్పుడు ఉండలేదండి. మనకి హైదరాబాద్లో అండ్ కువైట్లో అండ్ అమెరికాలో అటు సైడ్ అంతా ఉన్న మోడల్ అంతా కూడా మనకి ఇక్కడ పెట్టారు. సో చాలా బాగుంది కదండి.
మీరే చూస్తున్నారు కదా, ఈ పువ్వులు కూడా బాగా కాస్తాయండి ఈ చెట్టుకి.
ప్రతి పువ్వుల మొక్క, ప్రతి ఆకులు కూడా చాలా బాగుందండి. ప్రత్యేకంగా ఏంటంటే ఇక్కడ ఉన్న స్కూల్ కూడా చాలా బాగుంది.
చూస్తున్నారు కదా, ఇది కూడా రావి చెట్టు అండ్ వేప చెట్టు.
సో సరికొత్తగా ఉంది కదండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇక్కడ కూర్చోవడానికి కూడా మనకి ఉన్నాయి మొక్కలు.
సో చూస్తున్నారు కదా,
ఈ తులసి మొక్క చూసారు కదా, ఇక్కడ దు- గుడి కూడా ఉంది.
పూల మొక్కలు చూసారు కదా.
ఇక్కడ గుడి కూడా చాలా ప్రత్యేకంగా అండి. ఇది ఏంటంటే రావి చెట్టు వేప చెట్టుకి పెళ్ళి అయితే చేశారంటండి. అది కూడా మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఈ ఆకులు కూడాని ఎంత బాగుందో అంటే మీకు అసలు ఏం చెప్పమంటారు.
చెట్లు ఉండడం వల్ల ఎంత మంచిదో చూస్తున్నారు. ఎంత గాలి, ఎంత నీడనిస్తాయండి.
రావి చెట్టుకిని వేప చెట్టుకి పెళ్లి చేయడం అంటే చాలా మంచిదండి.
సో ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో చాలా చాలా వర్షాలు చాలా ఉపయోగపడింది.
ఎందుకంటే అతి తక్కువగా ఉంటాయి ఈ మొక్క, ఈ రెండు కలిపి ఎక్కడ ఉంటే అక్కడండి.
సో మీరే చూస్తున్నారు ఇది పూల చెట్లు అండి. ఇక్కడ ఎంత బాగుందంటే అసలు నేను మాటల్లో చెప్పలేము.
ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మనకి సాల్వ్ అవుతాయి. సో అంత మంచిగా ఉంటుందండి.
సో ప్రతి ఒక్కరికి ఇన్స్టాలో
దీని ఆకులు చూసారా ఇలా పచ్చగా ఉందో, ఎందుకంటే మనకి వర్షాలు కదా. సో అందుకనే మనకి పార్క్ అంతా కూడా చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదండి మీరు. ఇదే రావి చెట్టు వేప చెట్టు అండి.
సో ఇది చూస్తున్నారు కదా, రావి చెట్టు అండ్ వేప చెట్టునండి.
దీంట్లో దీని మొదట్లో దేవుడి విగ్రహం కూడా పెట్టారు.
సో ఈ రెండింటికి పెళ్లి చేశారు.
ఏంటంటే ఈ చెట్టుకి ఎర్రదారం కూడా కట్టారు.
పెళ్లి చేయడం వల్ల చాలా చాలా ఫేమస్.
చాలా ఇది చాలా ఫేమస్ అండి ఈ చెట్టు.
చూస్తున్నారు ఎంత పార్క్ అండి.
ఇక్కడ మనం చెట్టు కింద ఏమనుకున్నా సరే అది ప్రాబ్లం సాల్వ్ అవుతుందంట.
సో ఆటలాడుకునే పార్క్.
చాలా మహిమగల చెట్టు అండి.
ఇదేమో టెంపుల్ అండి.
ఈ గుడి కూడా చూసారు కదా, మనకున్న దగ్గర రావి చెట్టు అండ్ వేప చెట్టు అండి.
సో మీరే చూస్తున్నారు కదా, ఇదేమో దారండి.
ఇది పెళ్లి చేసి చాలా చాలా మంచిదండి.
ఇక్కడ కూడా పువ్వుల మొక్కలు
రెండు పెళ్లి చేయడం వల్ల చేయడం చేసిన వాళ్ళకి అంత మంచి జరుగుతుందండి.
మీరే చూస్తున్నారు.
పువ్వుల మొక్కలే కాదండి, మనకి ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంది కదండి.
చెట్లు ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
అస్సలు మీరు ఎక్కడ చూడాలి చూడరు కూడా, అంత బాగుందండి.
అండ్ సో ఈ పూల మొక్కలు చూసారు కదా,
ఏంటంటే మనకు మనసు ప్రశాంతంగా ఉంటే మనం ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మనశ్శాంతి ఉండాలండి మనకి.
చూస్తున్నారు కదా
అలాంటిది ఇక్కడ ప్రతి పువ్వుల మొక్క ప్రత్యేకంగా ఉందండి.
మీరే చూస్తున్నారు.
అవేదో మనతో మాట్లాడుతున్నంత ఫీలింగ్ ఉంది.
ఇదేమో ఉసిరి చెట్టు ఉసిరి చెట్టు బాగుంది.
ఇది మామిడాకు చూస్తున్నారు కదా, వర్షాలు కదా అందు గురించి ఇదేమో మనకి నేల ఉసిరి అంటారు అవండి ఆ చెట్లు. సో గుడి చూస్తున్నారు కదా, ఈ గుడి కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. ఎందుకంటే మీకు ఇక్కడ ఏ సమస్య అయినా సరే మనకి ఇట్టే సాల్వ్ అవుతుందండి. సమస్య లేని వాళ్ళు అంటూ ఎవరూ లేరు కదా.
సో మీరే చూస్తున్నారు కదా టెంపుల్ అయితే చెట్టు ఎలా ఉందో.
మనం ఆ గురువు గారు ఈ గురువు గారు అక్కర్లేదండి. చెట్టు చూపిస్తున్నాను కదా, ఆ చెట్టు కూడా చాలా ప్రత్యేకంగా అండి.
సో ఈ చెట్టు అయితే చాలా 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 చెట్టు అండి.
సో మనకి ఆ గురువు ఈ గురువు అక్కర్లేదండి, ఆ సిద్ధాంతులు ఈ సిద్ధాంతులు అక్కర్లేదు.
ఈ చెట్టు కూడా చాలా ప్రత్యేకంగా ముక్కు బాగుంటుంది.
మనం గుళ్ళకి తిరిగితే చాలండి, మనకు ఉన్నాయన్నీ కూడా మంచిగా జరుగుతుంది. సో ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న ప్రతి కూడా మీకు ఇక్కడేమో పిల్లలు ఆడుకునే గ్రౌండ్ టైప్ అండి.
ఇక్కడ ఒక సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది గుడికి వెళ్ళే దారండి.
ఇది ఒక షెడ్ లా ఉంది చూస్తున్నారు కదా.
సో మీరే లైవ్లో చూస్తున్నారు.
మనకేమో ఇదేమో పూల మొక్కలన్నీ కూడా మనకి దగ్గరలోనే ఉన్నాయండి అన్నీ కూడాని.
ఇదేమో గుత్తి పువ్వుల చెట్టు అండి.
ఎందుకంటే మనకి గుడి దగ్గరే కదా, గుడి పక్కనే కదా.
చూస్తున్నారు కదా గుత్తి పువ్వుల చెట్టు ఇది.
ఈ గుత్తి పువ్వులు చూసారు కదా, ఎందుకంటే మనకి వర్షాకాలం కదా, అందులోకి మనకి ఫాస్ట్గా ఎదిగిపోతాయండి మొక్కలు అయ్యిని.
గుత్తి చెట్లు ఎక్కువ ఇదేమో మందారం చెట్టు అండి. మందారం చెట్టు.
మనం నీరు కూడా వేయక్కర్లేదండి. ఎండాకాలం అయితే మనకి సమ్మర్ కాబట్టి మనము ఒక మోటార్లాగా నీళ్ళన్నీ మొక్కలకి వేసుకోవాలి. ఇప్పుడు చలికాలం కదా.